Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతి చిన్న విషయానికి ఎదుటి వాళ్ళతో గొడవలు అవుతూ ఉంటే ఉప్పుకు సంబంధించి ఏ పరిహారం పాటిస్తే ఆ గొడవలు తగాదాలన్నీ తగ్గిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఎవరైనా సరే తరచుగా ప్రతి చిన్న విషయానికి గొడవలు ఎక్కువగా అవుతూ ఉంటే శనివారం రోజు ఉప్పుకు సంబంధించి ఒక ప్రత్యేకమైన పరిహారం పాటించాలి. శనివారం రోజు ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకోండి. అది కూడా కొత్త వస్త్రమై ఉండాలి. ఒక కొత్త వైట్ కలర్ క్లాత్ తీసుకోండి. ఆ కొత్త వైట్ కలర్ క్లాత్లో ఏడు పలుకుల ఉప్పు ఉంచండి. ఏడు కణికల ఉప్పు ఉంచండి. ఉప్పు పలుకులు అంటారు, లేకపోతే ఉప్పు కణికలు అంటారు. ఏడు కణికల ఉప్పు లేదా ఏడు పలుకుల ఉప్పు ఆ తెల్లటి వస్త్రంలో ఉంచి మూట కట్టండి. ఆ మూట మీ పూజా మందిరంలో ఆంజనేయ స్వామి వారి ఫోటో దగ్గర ఉంచండి. లేదా ఇంట్లో దుర్గాదేవి ఫోటో ఉంటే దుర్గాదేవి ఫోటో దగ్గర ఉంచండి. దుర్గాదేవి ఫోటో దగ్గర కానీ ఆంజనేయ స్వామి వారి ఫోటో దగ్గర కానీ ఆ మూట ఉంచి దీపారాధన చేసి ఆ మూటకి సాంబ్రాణి పొగ వేయండి, ధూపం వేయండి. ధూపం వేసిన తర్వాత నమస్కారం చేసుకొని ఆ మూటని మీ ఇంట్లో దక్షిణ దిక్కులో పిల్లలకి అందకుండా ఏర్పాటు చేయండి. ఇంట్లో ఏ రూమ్లో అయినా సరే దక్షిణ దిక్కులో ఒక గిన్నె లాంటిది ఉంచండి. ఆ గిన్నెలో ఈ మూట పెట్టండి. ఇంట్లో ఎక్కడైనా ఏ రూమ్లో అయినా దక్షిణం వైపు దక్షిణ దిక్కులో ఒక గిన్నె ఉంచాలి. ఆ గిన్నెలో ఈ మూట ఉంచాలి. ఆ మూట మాత్రం పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో అందకూడదు, అంటే పిల్లలు దాన్ని వెళ్ళి తాకకూడదు. అలా ఏర్పాటు చేసుకోవాలి. ఈ పరిహారం మొత్తం చేసేటప్పుడు అసలు మాట్లాడకూడదు. మాట్లాడకుండా చేస్తేనే ఈ పరిహారం పనిచేస్తుంది. అంటే తెల్లటి వస్త్రం కొత్తది తీసుకోవటం, ఏడు కణికలు లేదా ఏడు పలుకులు ఉప్పు ఉంచటం, మూట కట్టడం, ఆంజనేయ స్వామి ఫోటో లేదా దుర్గాదేవి ఫోటో దగ్గర ఉంచటం, దీపం పెట్టడం, ధూపం వేయటం, ఆ తర్వాత ఆ మూట తీసుకెళ్లి ఇంట్లో దక్షిణం వైపు ఒక గిన్నె ఉంచి ఆ గిన్నెలో ఉంచి అక్కడి నుంచి రావటం. ఈ పని చేసే వరకు ఎవ్వరితో మాట్లాడకూడదు. అలా ఉంచిన మూటని దాదాపు నెల రోజుల పాటు ఎవరూ తాకకుండా చూసుకోండి. ఇంట్లో ఎవరు తాకకూడదు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు తాకకూడదు. నెల రోజులు పూర్తయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఆ మూటలో ఉన్నటువంటి ఆ ఏడు కడికల ఉప్పు ఉంటుంది కదా, ఏడు పలుకుల ఉప్పు, దాన్ని ఎక్కడైనా పారే నీళ్ళల్లో విడిచిపెట్టండి. మాకు దగ్గరలో పారే నీళ్లు ఇవ్వండి అనేవాళ్ళు మీ ఇంట్లో సింకులో పోసి నీళ్లు తిప్పేసేయండి. ఆ తర్వాత మళ్ళీ ఆ తెల్లటి వస్త్రంలో ఇంకా పరిహారం ఏమీ చేయకూడదు. ఇదే పరిహారం మళ్ళీ చేయాలంటే ఇంకొక కొత్త తెల్లటి వస్త్రాన్ని తీసుకోవాలి. పాత తెల్లటి వస్త్రం మాత్రం ఎవరూ తొక్కని చోట పడేసి రావాలి. ఉప్పు ఏ విధంగా అయితే పారే నీళ్ళల్లో విడిచిపెడతామో లేదా సింకులో ఉప్పు పోసి తిప్పేస్తామో అలా తెల్లటి వస్త్రం కూడా ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో పడేసి రావాలి. ఈ పరిహారం చేస్తే ప్రతి చిన్న విషయానికి ఎదుటి వాళ్లతో గొడవలు అవటం, ఎదుటి వాళ్లతో తగాదాలు అవటం అనేది క్రమక్రమంగా తగ్గిపోతాయి. ఎదుటి వాళ్లతో గొడవలు కాకుండా శనివారం పాటించే ఈ ఉప్పు పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకసారికి కొంతవరకు పనిచేసింది అనుకోండి, ఇంకొకసారి చేయాలని మీరు భావిస్తే మళ్ళీ కొత్త తెల్లటి వస్త్రం తీసుకుని ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల విశేషమైన ప్రయోజనం కలుగుతుంది. మా వీడియోస్ అన్ని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.